ప్రతిదిన పరలోకమన్నా అక్టోబర్ రెండు. వెనుక ఉన్నవి మరచి ఫిలిప్పీయులకు మూడు పదమూడవ అధ్యాయం. మనము వెనుకటి విషయములను మరచిపోవుదము, ఏలయనగా మనము ఆ విధముగా చేయుట సరి అయినది. ఎందుకనగా దేవుడు వాటిని మరచి మన దోషములన్నిటినీ ఆయన తన వీపు వెనుక తట్టు పారవేసెనని యెషయా ముప్పై ఎనిమిది పదిహేడు, కీర్తన యాభ ఎనభై ఐదు రెండు. ఆయన దృష్టి నుండి మన దోషములను కప్పివేసెనని ప్రకటించుచున్నాడు. ఇది మన మనలను ప్రేమించి మన కొరకు మృతి చెందిన వాని శ్రేష్టత చేత మరియు ఎవరిని ప్రేమించి నమ్ముచున్నామో మరియు శరీరమందు మనము వారసత్వముగా పొందిన లోపముల ప్రకారము ఇంచుమించుగా అసంపూర్ణముగా ఎవరి అడుగుజాడలయందు నడుచుటకు కోరుచున్నామో ఆయన ద్వారా మన దోషములన్నిటినీ కప్పివేసి మరిచియున్నాడు. తప్పులు అజాగరూకత త్వరగా మరో మరవవలెనని తేలికగా ఎంచవలెనను మనము తెలియజేయుటలేదు. కానీ మన సామర్థ్యము మట్టుకు అవి సరిచేయబడవలెను మరియు ప్రతిదినము ఇట్టి లోపములకు దైవ క్షమాపణ అపేక్షించవలెను. లూకా తొమ్మిదవ అధ్యాయము యాభై తొమ్మిది నుండి అరవై రెండవ వచనంలో. రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల ఆరు.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. ఆ మన చేతిలో సాంగ్స్ ఇన్ the night అనే మూలం నుండి అక్టోబర్ రెండు నాటి ఒక భాగముంది.
అవును, ఇది ముఖ్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఉమ్, నాల్గవ అధ్యాయం ముప్పై రెండవ వచనంపై దృష్టి పెడుతుంది కదా.
కరెక్ట్. దయ, కరుణ మరియు ముఖ్యంగా క్షమాపణ గురించి ఈ వ్యాఖ్యానం ఏం చెప్తుందో కొంచెం లోతుగా చూద్దాం. అంటే దేవుని క్షమాపణకు మనం ఇతరులను క్షమించడానికి మధ్య ఉన్న ఆ సంబంధం, దాన్ని అర్థం చేసుకోవడమే మన పని. ఈ వచనం మనందరికీ తెలిసిందే. ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు నిమిత్తము దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. చాలా ఆ, శక్తివంతమైన మాటలు కదూ.
నిజంగా చాలా లోతైనవి.
సరే, మరి ఈ వచనం మీదున్న వ్యాఖ్యానంలోకి వెళ్దాం. అది దేన్ని నొక్కి చెబుతోందంటారు?
ఆ ఈ వ్యాఖ్యానం ప్రకారం చూడండి, దేవుని దత్తపుత్రులుగా మారిన వాళ్లుంటారు కదా, వాళ్లు తమ బలహీనతలకు అంటే పొరపాట్లకు జవాబుదారిగా ఉంటారు.
అవును.
అయితే ఇక్కడ మంచి విషయమేంటంటే వాళ్ళు క్రీస్తు యోగ్యత ఆధారంగా తమ తప్పులను ఒప్పుకుని పశ్చాత్తాపంతో క్షమాపణ అడిగితే అప్పుడు దేవుడు వాటిని పూర్తిగా అంటే పూర్తిగా ఉచితంగా రద్దు చేస్తాడు.
ఉమ్.
ఇది దేవుని కృపకు నిదర్శనమనమాట.
అద్భుతం. అంటే దేవుడు మనల్ని క్షమించడం అనేది అది గొప్ప విషయమే. కానీ ఈ వ్యాఖ్యానంలో ఏదో ఆ, మెలిక ఉన్నట్టు అనిపిస్తోందే. అంటే కేవలం దేవుని క్షమాపణ పొందడం మాత్రమే కాకుండా మనం కూడా ఏదో చెయ్యాలని సూచిస్తున్నట్టుగా ఉందే.
అవును అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. అదే ఇక్కడ చాలా కీలకమైన విషయం.
అలాగా?
ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెప్తోంది, దేవుని పిల్లల తప్పులు క్షమించబడాలంటే అది వాళ్లు తమ తోటి సహోదరుల పట్ల క్షమించే గుణాన్ని కలిగి ఉండటంపై ఆధారపడి ఉంటుంది.
ఓహో.
ఇది ఒక రకంగా ఆ షరతులాంటిది. రచయిత మత్తయి సువార్తలోని మాటలను కూడా ఇక్కడ ఉటంకిస్తున్నారు. మీరు హృదయపూర్వకముగా ఒకరినొకరి అపరాధములను క్షమింపని ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అని నొక్కి చెప్తున్నారు.
అమ్మో, ఇది చాలా అంటే చాలా గంభీరమైన విషయం కదా. అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం ఇతరులను క్షమించకపోతే దేవుని క్షమాపణ మనకు అందకుండా పోతోంది అన్నట్లేనా? ఈ రెండిటి మధ్య సంబంధం అంత ప్రత్యక్షంగా ఉందా?
ఖచ్చితంగా. ఈ భాగం దీని కేవలం ఒక నైతిక సలహాగా కాకుండా ఒక ఆధ్యాత్మిక నియమంగానే సూచిస్తోంది. దేవుని క్షమాపణకు మన క్షమాపణకు మధ్య విడదీయరాని బంధముందని చెప్తోంది.
ఆ,
ఇంకా చెప్పాలంటే ఇదొక పరస్పర సూత్రంపై ఆధారపడి పనిచేస్తోంది. మీరు తీర్పు తీర్చుకొలది మీరునూ తీర్పు తీర్చబడుదురు అనే సూత్రముంది కదా, దాన్ని ఈ వ్యాఖ్యానం గుర్తుచేస్తోంది.
ఆ, ఆ పరస్పర సూత్రం అది ఆసక్తికరంగా ఉంది. అంటే మనం ఇతరుల పట్ల ఎంత దయ, ఎంత క్షమాపణ చూపిస్తామో అదే కొలతతో మనకు తిరిగి లభిస్తుందనా? ఒక రకంగా అద్దం లాంటిదనమాట. మనం బయటకు ఏం చూపిస్తే అదే మనకు కనిపిస్తుంది.
అవును, సరిగ్గా అదే భావం. మనం ఇతరుల తప్పులను ఎంత తేలిగ్గా, ఎంత కనికరంతో క్షమిస్తామో దేవుడు కూడా మన తప్పులను అంత తేలిగ్గా కనికరంతో క్షమిస్తాడని.
ఓకే.
అయితే దీన్ని కేవలం ఒక కఠినమైన నియమంగా చూడకూడదు. ఈ వ్యాఖ్యానం దీన్ని ఒక అద్భుతమైన దైవిక ఏర్పాటు అని పిలుస్తోంది. ఎందుకంటే ఇది చివరికి మనకే మేలు చేస్తుందని చెప్తోంది.
అద్భుతమైన దైవిక ఏర్పాటు. ఈ మాట బాగుంది. మరి ఇది మనకు ఎలా ప్రయోజనకరం లేదా సహాయకరమని ఈ మూలమేమైనా వివరిస్తోందా? అంటే కేవలం శిక్ష నుండి తప్పించుకోవడం గురించేనా, లేక దానికంటే ఎక్కువ ఏమైనా ఉందా?
ఆ దానికంటే ఎక్కువ ఉంది. ఈ ఏర్పాటు, అంటే ఈ క్షమించే గుణం, అది మనల్ని దేవుని రాజ్యానికి సిద్ధం చేయడంలో చాలా కీలక పాత్ర పోషిస్తుందని ఈ వ్యాఖ్యానం సూచిస్తోంది.
ఓ, రాజ్యానికి సిద్ధం చేయడమా?
అవును. క్షమించడమనేది మన స్వభావాన్ని మార్చే ఒక ప్రక్రియ లాంటిది. అది మన హృదయాలను కొంచెం మృదువుగా చేస్తుంది, కఠినత్వాన్ని తీసేస్తుంది. ఒక రకంగా దేవుని స్వరూపంలోకి మనల్ని మలచడానికి సహాయపడుతుంది.
అంటే ఇది కేవలం ఒక బాధ్యత కాదు.
అవును, కాదు కాదు, కేవలం బాధ్యత కాదు. ఇది ఆధ్యాత్మికంగా పరిపక్వత సాధించడానికి, మరి రాబోయే రాజ్యానికి మనం యోగ్యులుగా మారడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప సాధనమన్నమాట. క్షమించడం ద్వారా మనం దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తాం.
స్పష్టంగా అర్థమైంది. కాబట్టి మొత్తంగా ఈ విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిందేంటంటే, దేవుని క్షమాపణను నిజంగా అనుభవించాలంటే మనం కూడా ఇతరులను చురుకుగా క్షమించడం నేర్చుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి.
అవును.
ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇది కేవలం ఒక ఆజ్ఞ కాదు. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, దేవుని రాజ్యానికి సిద్ధపడటానికి దేవుడు ఏర్పర్చిన ఒక మంచి ప్రయోజనకరమైన మార్గం.
నిజమే. ఈ వ్యాఖ్యానం క్షమాపణను ఆధ్యాత్మిక మార్పుకు, భవిష్యత్తు రాజ్యానికి సిద్ధపడటానికి ఒక కేంద్ర బిందువుగా చూపిస్తోంది కదా?
అవును.
ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగేలా చేస్తోంది. ఈ వ్యాఖ్యానం చెప్పినట్లుగా క్షమాపణను కేవలం అప్పుడప్పుడో లేక అవసరమైనప్పుడో కాకుండా ప్రతిరోజూ మన జీవితంలో ఒక భాగంగా అభ్యసిస్తే, మరి అది ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని, వాళ్ల ఆధ్యాత్మిక సంసిద్ధతను నిజంగా ఎలా రూపుదిద్దుతుంది? దీనిపై మనం ఇంకా ఆలోచించవచ్చు.